నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం పంచాయతీ చేనేతపురి కాలనీలో పద్మజకు లేఅవుట్లో ఉన్న విధంగా ప్లాట్ నెంబర్ నలభై తొమ్మిది కేటాయించారు రెవెన్యూ అధికారులు. గత పదిహేను సంవత్సరాలుగా ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నాం. మా హద్దుల్లో లేఅవుట్ తూర్పు వైపు పావు సెంటు స్థలం దక్కడంతో గోడ నిర్మించాం. ఈ విషయాన్ని గమనించిన తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడు కీర్తి పూర్ణ తన పదవిని అడ్డుపెట్టుకుని గోడను కూల్చారని ఆవేదన చెందారు. ఇన్ని సంవత్సరాలుగా ఎవరికీ అడ్డం రాని గోడ ఈ రోజు పంచాయతీ అధికారులకు అడ్డం వచ్చిందని కూల్చివేశారని కీర్తి పూర్ణ, వీఆర్ఓ రఫీ తదితరులపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
నువ్వు తొందరగా మమ్మల్ని టెన్షన్ పెడతావు. మా కొద్ది నుంచి మా
మేము టెన్షన్ పడేది ఇప్పుడు మా కింద ఉన్నప్పుడు మేము కట్టుకుంటే మీకు అభ్యంతరం ఏంటి అసలు?
నీ కింద ఎట్లా ఉంటుందమ్మా? అది ఎట్టుందో చెప్పు.
జగనన్న పట్టా కాగితంలో అద్దులు వాళ్ళు ఇచ్చారు, వెనమాల కోట వాళ్ళు ఇచ్చారు,
నీకు స్థలం ఎంత చూపించారు?
అద్దులు ఇచ్చారు కదా, మా అద్దులో మేము కట్టించుకో కట్టుకున్నాము.
స్థలం ఎంత చూపించారు? హద్దు కాదు. సరే, నువ్వు స్థలం కొలతేసి మరి హద్దులు చూపించినప్పుడు ఏదో ఇటు వదులుకుంటావా, అటు వదులుకుంటావా?
అవును, ఇటు అద్దు ఇది ఇచ్చినప్పుడు అటు అద్దు అది ఇచ్చినప్పుడు ఎట్లా వదులుకుంటాము?
హద్దు కాదు, నీ స్థలం ఎంత ఇచ్చారు, ఎక్స్టెంట్ ఎంత ఇచ్చారు, ఎంత ఎక్స్టెంట్ ఇచ్చారు?
ఇప్పుడు అద్దులు లెక్కేసుకుంటారా? ఎంత ఇచ్చుకుంటారా?
హద్దులు కాదు, ఎక్స్టెంట్, లేఅవుట్ ఇవన్నీ కాదు.
అది లే ఊళ్ళో కూడా లేదు కదా స్థలము. ఆ
ఎక్స్టె లేఅవుట్ ఎందుకు లేదు? చూపించారు, ఖాళీ స్థలం ముందు చూపించారు. నీకు ఎక్స్టెంట్ ఎంత ఇచ్చారు? సెంటున్నర ఇచ్చారా, రెండు సెంట్లు ఇచ్చారా, మూడు సెంట్లు ఇచ్చారా? నీకు ఎంత ఇచ్చారు?
ఎంత ఇచ్చింది అన్నది కాదు కదా, ఇప్పుడు అది అద్దుల ప్రకారం అయితే అటు వాళ్ళ అద్దే ఉంది కానీ
ఎంత ఇచ్చామనేదే. నీకు జగనన్న కాలనీ కింద ప్రతి ప్లాట్ కూడా సెంటున్నరే ఇచ్చారు. ఒక గజం ఎక్కువ తక్కువ ఇవ్వాల, ఎవరికి ఇవ్వాల. కరెక్ట్ కొలతేసి సెంటున్నర ఇచ్చారు. హద్దు చూపించామంటే ఇది ఖాళీ స్థలం కాబట్టి హద్దు అది చూపించారు. ఎవరన్నా పేరు ఉంటుందని ఖాళీ స్థలం మ్యాప్లో ఉంది, నేను చూపిస్తా, నేను చూపిస్తాగా మ్యాప్లో ఉందిగా.
ఖాళీ స్థలం అని లేదుగా అద్దులు, కాగితంలో ఖాళీ స్థలం అని లేదుగా,
మ్యాప్లో ఉంది.
మ్యాప్లో ఉంటే మరి ఖాళీ స్థలం కదా
మ్యాప్లో ఇది మ్యాప్లో ఇది వస్తున్నది కన్నా
కాగితంలో మ్యాప్
అన్న. మీరు వితండవాదం చేస్తానంటారా?
ఎత్తండి కాదు కాదు చెప్ అడుగుతున్నా.
మీరు మామూలుగా వాడుకుంటు పర్మిషన్ తీసుకొని వాడుకుని ప్రశాంతంగా ఉంటామంటారా? మీరు ఇష్టం అది. మీరు ఎంత గట్టిగా వెళ్తారో అది అంత గట్టిగా యాడికి అయింది. మీరు ఏదో మేము పోరాడతాం అనుకున్నారు, మీకు లేదు హక్కు. వంద పర్ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా ఆర్డీఓ దగ్గరికి వెళ్ళినా హక్కు లేదు.
ఎందుకు లేదు హక్కు?
ఆర్డీఓ గారు కూడా చూపించవచ్చు ఇప్పుడే, ఇదిగో సార్ ఇది ప్లాట్ ఇలా ఉందని. వీళ్ళు వెళ్ళారు, కంప్లైంట్ ఇచ్చారు, ఎవరు వెళ్ళారు ఎవరు వెళ్ళారంట, మనం చూపించి అడిగా మేము చూపించాం. మీకైతే హక్కు అయితే లేదు, మీరు ఇట్లా మాట్లాడితే మీకు హక్కే లేదు. మీకు హక్కు ఉంది సెంటున్నరకే.
మరి పద్నాలుగేళ్ల నుంచి ఏం చేశారు మీరు?
సెంటు ఏది మా కంప్లైంట్ రాలా, ఎవడు అడగలా, ఎవరైనా అడిగితే వస్తాం.
ఏం చేశారు పద్నాలుగేళ్ల నుంచి? మేము కట్టి లోకడా కట్టి సంవత్సరం అవుతుంది, అప్పుడు మరి ఎవరు రాలేదుగా.
మమ్మల్ని అడగలేదమ్మా, ఎవరు కంప్లైంట్ ఇలా. ఇప్పుడు కంప్లైంట్ వచ్చారో ఇచ్చాం, లేకపోతే మేము అన్నింటికి వస్తున్నామా? ప్రతి ఇంటికి వస్తున్నామా? మేము చెక్ చేసుకోవడానికి కొలతలు వేస్తున్నామా? కంప్లైంట్ వస్తే వస్తాం, కంప్లైంట్ రాకపోతే మేము రాము. మీ ఇంటికి కూడా రాము కంప్లైంట్ రాకపోతే. మీ ఇంటికి వచ్చాము పద్నాలుగు సంవత్సరాలు కంప్లైంట్ రాకపోతే ఎవరైనా వచ్చారా? ఇప్పుడు వచ్చింది కాబట్టే వచ్చింది. ఎన్ని సంవత్సరాలు రాలేదంటే రాలా, మాకు కంప్లైంట్ వస్తుంది, ఎందుకు రాము? కంప్లైంట్ రాలా, మేము రాలేదు. ఈ రోజు కంప్లైంట్ వచ్చింది, చాలా మంది మీద కంప్లైంట్లు వచ్చినాయి, చాలా ఇంట్లో ఆపాం, చాలా ఆపాం, అన్ని ఆపాం.
కాలనీలో ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి కానీ అన్ని గమ్ము కూరుకుంటున్నారు, మా మీదే పడుతున్నారు. అది పద్నాలుగేళ్ల నుంచి ఏమీ లేదు.
కం ఎన్ని కంప్లైంట్ ఇచ్చారో, ఎవరైతే కంప్లైంట్ మాకు ఎన్ని ఇచ్చారో కంప్లైంట్ ఇచ్చిన ప్రతి పట్టా సెర్చ్ చేసి ఆపాం.
ఏంది ఆపింది మీరు? ఏం ఆపారు? ఆ ఆపారు, ఎవరు ఏం చేస్తున్నారు అన్ని తెలుస్తున్నాయి.
సరే నువ్వు కూడా ఇవి నాలుగు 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 మీద కంప్లైంట్ ఇవ్వు, ఆపకపోతే అప్పుడు అడుగు మమ్మల్ని.
అదేమంటే కంప్లైంట్లు ఇవ్వండి.
ఇవ్వు, నీకు తెలిసిన ఏమైనా ఉంటే ఇవ్వు. అక్రమాలు జరిగినాయి అన్నావు, ఆ జరిగిన ఏదో నాలుగు రాసిస్తే మేము వెళ్ళి ఎంక్వైరీ చేస్తాం, అది కూడా నీ ముందే ఎంక్వైరీ చేస్తాం.
కంప్లైంట్ లేకుండా మేము రాం కదా, మాకేం పని, మాకు వంద సమస్యలు ఉన్నాయి, వంద టెన్షన్లు ఉన్నాయి. కంప్లైంట్ లేని మేము ఆడదాకా ఎందుకు వస్తాం? మేము ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు ఉద్యోగాలు చేస్తున్నాం మిమ్మల్ని.
ఇప్పుడు పద్నాలుగేళ్ల నుంచి మేము వాడుకుంటున్నామండి.
కరెక్టే అమ్మా, కరెక్టే.
ఆ
దానికి కొన్ని రూల్ పొజిషన్స్ వివాదం లేకుండా ఉంటే ఎన్ని లేవు వివాదం లేనివి, వివాదం ఉండబట్టేగా మేము వచ్చింది. వివాదం లేని ఎన్నో ఉన్నాయి, ఆక్రమించుకున్నాయి బొచ్చుడు ఉన్నాయి. మేము కాదని అంటే వివాదం వచ్చింది కాబట్టే కదా.
మాది పద్మజ అండి, నలభై తొమ్మిదో నెంబరు. మా పక్కన అరసెంటు కళ్యాణపూర్ కాలనీ. నా పేరు పద్మజ. మాకు పక్కన లేవుల్లో ఒక అరసెంటు కలిసింది. కలిసిన ప్రకారం మేము అద్దెలు కట్టు మా అద్దెల్లో మేము గోడ కట్టుకున్నాం. మరిగొడ్లు అవి వస్తున్నాయి అని చెప్పి సంవత్సరం క్రితం గోడ కట్టుకున్నాం. అది మధ్య రెండు మూడు నెలల క్రితము కరోనా వచ్చి ఒక ఆమె అక్కడ మందు తాగి చనిపోయిందండి మా ఇంటి వెనకమాల. ఆమె భయం వేసేసి ఆమె గాలైందని చెప్పి పుకారు పుట్టించేశారు. భయం వేసి ఇద్దరు ఆడపిల్లలండి. భయం వేసి మేము వెనకమాల గోడ కట్టుకున్నాము, ముందు బేస్మెంట్ వరకు కట్టుకున్నాము. ఆ గోడ తీపిచ్చేసారు తీర్చుకున్నా. తీపిచ్చేసేసి యాభై వేలు ఇచ్చే పని అయితే మళ్ళీ మీరు కట్టుకుందరు కానీ లేకపోతే మీరు మళ్ళీ కట్టుకున్న కూల్ చేస్తానన్నారు. అట్టాగే కూల్ చేశారు.
మేము వేరు చేసి కట్టుకున్నామండి, మళ్ళీ కూల్ చేసేసారు. మాకు తగిన చర్యలు సెక్రటరీ, విఆర్ఓ వాళ్ళ తాలూకా ఎంఆర్ పంచాయతీ సెక్రటరీ ఆఫీస్లో తాలూకా వాళ్ళు అందరూ వచ్చి మా మీద దౌర్జన్యం చేసి కూల్చేశారు. పదవిలో లేని రఫీ కూడా వచ్చి, పరిధిలో లేని రఫీ కూడా వచ్చి మరి కూల్చేశాడండి. తీస్తారా కూల్చేయమంటారా అన్నారు. మేము తీయమన్నాము, వాళ్ళే కూల్చేశారు. ఈ కాలనీలో వాళ్ళు కూడా అనుభవం రాఘవ, మా ఇంటి పక్కన కొట్టు ఉందండి, ఆ కొట్టు సీను, రామచంద్రరావు వీళ్ళందరూ వచ్చి దౌర్జన్యం చేసి మా మీద, నారాయణ వీళ్ళందరూ వచ్చి దౌర్జన్యం చేసి తీపిచ్చేశారండి. మాకు న్యాయం చేయండి. మేము ఒకళ్ళు జోలికి పోయేవాళ్ళం కాదు, ఒకళ్ళు తగువులకి వెళ్ళేవాళ్ళం కాదు. మా పని ఏదో మేము చేసుకునేవాళ్ళం. మాకు ఇద్దరు ఆడపిల్లలు, మేము ఎవరి జోలికి వెళ్ళము, మా పని మేము చేసుకుంటాం. మీరు మాకు ఎట్టయితే గోడ తీపిచ్చారు, మేము న్యాయంగానే కట్టుకున్నాం. మాకు జగన్ రిజిస్టర్ చేసిన చేసిన భూ పట్టా కాగితం ఇచ్చారు. ఆ పట్టా కాగితం అద్దుల ప్రకారమే మేము కట్టుకున్నాం. మేము ఒకరిది అన్యాయంగా తీసుకోలేదు, ఒకళ్ళ జోలికి వెళ్ళలేదు, ఒకళ్ళు దానిలో కట్టుకోలేదు. న్యాయం లేకపోతే రివర్మెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసరే వచ్చి మమ్మల్ని ఖాళీ చేయమంటాడు. మాకు ఒక నోటీస్ ఇవ్వలేదు, రివర్ రివర్మెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ రాలేదు మా ఇంటికి. వీళ్ళందరూ పెద్దలని చెప్పి వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని దౌర్జన్యంగా పడేశారు. మాకు న్యాయం చేసి మా గోడ ఎట్టయితే పడేశారో అట్లా కట్టించి మేము ఎంతైతే అన్యాయం అయ్యామో, ఎంత డబ్బులు అయితే నష్టపోయామో ఆ రూపాయి మాకు న్యాయం చేసి మాకు ఇప్పుడు మా గోడే కూల్చేశారు. రేపు మా మాకు మాకు ఏం జరగదని గ్యారెంటీ ఏంది? మమ్మల్ని ఏం చేయరని గ్యారెంటీ ఏంది? నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు కాలేజీకి వెళ్తారు. మా ఆయన పొద్దున్న ఇంటికి పోయి ఇంటికి వస్తాడు. మా ఆయనకి ఏం ఏం చేయరని చెప్పి గ్యారెంటీ ఏంది? డబ్బులు డిమాండ్ చేశారు. డబ్బులు ఇచ్చే పని అయితే గోడ కూల్చను అన్నారు. డబ్బులు ఇవ్వలేదని చెప్పి మా మీద ఖర్చు కట్టి పగబట్టి ఇలా చేశారండి. అతను అందరిని బెదిరించి ఇట్లా చేసి ఆయన అక్రమంగా స్థలాలు కూడా ఎన్నో అమ్ముకున్నాడు. మరి ఆయన్ని చర్య తీసుకోలేదు. మేము న్యాయ న్యాయంగా మా అద్దుల్లో ఉన్నదే మేము కట్టుకున్నాము. మరి ఆయన్ని ఆయన ఆ రకంగా అన్యాయాలు చేస్తుంటే మరి ఆయన ఏం చేయట్లేదండి. అయినా అధికారులు అందరూ స్పందించాలని కోరుకుంటున్నాను. మాకేం జరిగినా ఆల్దే పూసి, ఎప్పుడైనా కానీ జరిగినా కానీ ఆల్దే పూసి. ఇప్పుడు గోడే పగలగొట్టారు, గ్యారెంటీ ఏంది?